ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరము నాయకులకు ఉంది. ఆ యువతను ఒక దారిలోకి తీసుకురావాలంటే చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఈరోజు సామాజిక న్యాయం అందాలన్నా, రైతులకు మేలు జరగాలన్నా, మహిళలకు గౌరవం దక్కాలన్నా, యువతకు ఉపాధి కలగా ఇప్పించాలన్నా చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి అవసరం. చంద్రబాబు నాయుడు గారు అబ్దుల్ కలాం ఒక మైనార్టీ వ్యక్తిని రాష్ట్రపతిని చేసిన ఘనత ఆయనకు దక్కింది. ఐకే గుజ్రాల్, దేవగౌడ గారిని, వాజ్పేయి గారిని కూడా ప్రధానమంత్రిగా సూచించి వాళ్ళని ప్రధానమంత్రి సీట్లో కూర్చోబెట్టినటువంటి మహానుభావుడు ఆయన. అందుకే ఈరోజు సుప్రీంకోర్టు జడ్జి గారు కూడా, గోపాలగౌడ గారు కూడా ఒక మహాస్వాప్నికుడు, వీళ్ళకు దూరదృష్టి ఎంతో ఉంది, యువతకు ఉద్యోగాలు కల్పించాలా అనే ఉద్దేశంతోనే విజన్ ట్వంటీ ట్వంటీ అని తీసుకొచ్చారు. ఈ రోజు పైన చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే ఇంతమంది IT ఉద్యోగస్తులు రోడ్డు మీదకి వచ్చినారంటే ఆ ఘనత చంద్రబాబు నాయుడు గారిదే. ఎంతోమంది యువతకు ఉపాధిని కల్పించినారు. ఈ రాష్ట్రంలో ఈ ఐదు సంవత్సరాల నుంచి ఒక్కరికి ఒక ఉద్యోగం ఇచ్చింది లేదు. ఎంతోమంది డిప్రెషన్కు లోన్ అవుతున్నారు, ఆత్మహత్యలకు లోన్ అవుతున్నారు. తప్పుడు కేసులు పెట్టి, క్రిమినల్ కేసులు పెట్టి, గంజాయిల కేసులు పెట్టి యువతను జైలుకు పంపిస్తున్నారు. వాళ్ళ భవిష్యత్తును నాశనం చేస్తుంది ఈ ప్రభుత్వం. కాబట్టి ఈ భవిష్యత్తులో మంచి పాలన రావాలా అనుకుంటే చంద్రబాబు నాయుడు ఓటేయాలా, అందరు ఎమ్మెల్యేలను గెలిపించుకోవాలా, మన కాన్స్టిట్యూన్సీలో కూడా మన అభ్యర్థిని గెలిపించుకోవాలా. మనం పార్లమెంట్ అందరి అభ్యర్థులను గెలిపించుకుంటేనే ఈ రాష్ట్రంతో సుపరిపాలన వస్తుందని చెప్పేసి కోరుకుంటున్నాను. దీనికంతా ప్రధాన కారణం యువత ముందుండి నడపాలా. కాబట్టి యువత అంతా కూడా ముందుకు వచ్చి కార్యక్రమాల్లో పాల్గొని పబ్లిక్ని అవేర్నెస్లోకి తీసుకురావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.